కొంతమంది ధనాపేక్ష కలిగిన వాళ్ళు ఎంత ఆరాటపడతా ఉంటారో వాళ్ళు. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు వెలుతురొచ్చిద్దా, ఆ బుట్ట పట్టుకొని, క్యారేజీ పట్టుకొని, మూట కట్టుకొని, సద్దన్నం పెట్టుకొని పనికి పోవాలి. వీలైపోతే 6 కాడి నుంచి 9 దాకా ఒక మస్తర, ఒక పూట కూలి. మళ్ళీ 9 కాడి నుంచి సాయంకాలం 6 దాకా ఒక రోజు కూలి. ఇంకా చీకటి పడకుండా ఉంటే మళ్ళీ రాత్రి సాయంకాలం 6 నుంచి రాత్రి 10 దాకైనా చేస్తా, ఇంకో పూట వేస్తారా కూలి. కొంతమంది డబ్బు కోసం పరుగులు పెడతా ఉంటారు, పరుగులు పెడతా ఉంటారు. వాళ్ళు భార్య బిడ్డల్ని వదిలిపెట్టి వాళ్ళని గాలికి వదిలేసి, అయ్యో ఏంటి కుటుంబం ఎలా ఉంది, డబ్బులు పడేస్తే సరిపోదండి. కొంతమంది డబ్బు కోసం అడ్డమైన గడ్డి తిని డబ్బు తెచ్చి ఇంట్లో పడేస్తారు. పెళ్ళం మెళ్ళలో బంగారం వేస్తారు, పట్టు చీరలు కొంటారు, మంచి విల్లాలు కడతారు, పిల్లలకి మంచి స్కూల్స్లో చదివిస్తారు, వాళ్ళకి పిల్లలకు ఫోన్లు, వాళ్ళకు bedroom, baby bedroom, master bedroom, guest room, so అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ సమకూరుస్తారు. కానీ వాళ్ళతో స్పెండ్ చేయలేరు.